పని చేపించుకొని దుడ్లు సరిగా వేయలే. కష్టం చేసుకునాలే, గంజి వాళ్ళు వేసిన కూలి తెచ్చుకునాలే, గంజి కాసుకొని తాగాలి.
ఎస్సీలకి ఖర్చు పెడుతున్నారు అని చెప్పేసి ఊక వస్తుంది సార్, కానీ పేపర్ల వరకే, ప్రజలకు మాత్రం ఏ యూజ్ కావడం లేదు సార్.
ఒక నెల పాటు చేసింటే పదహైదు రోజులు వచ్చినాయి, పదహైదు రోజులు వచ్చలేవు.
ప్రతి ఒక్కటి అవనిత చేసి తిని దొంగలాగా కూర్చొని పోయినాడు.
అంత మొత్తం వాళ్ళే ఉంటున్నారు కదా సార్. ఇంకా అడిగితే ఎవరు చెప్తాడు? ఎమ్మెల్యే చెప్పడం, వీళ్ళు చెప్పరు, వాళ్ళు చెప్పరు.
మా బీదలకి న్యాయం చేయాలా, అంతవరకు నేను పోనీయం.
We try and do about a hundred and twenty audits to a hundred and fifty audits every month. And there's a very streamlined process that has been put into place. So you find that with, uh, with a series of circular sensitization orders that have been issued over a period of time since, since the first round of social audit, we've brought in more and more changes in terms of what the roles of the administration should be. So from handing over records to ensuring that, uh, the local level field functionaries are present during the audit process, that there is representation from the government side during the public hearing. All these have ensured that, uh, the administration is not just on board, but participates in the process.
Two thousand six.
Three years.
Menupadu village in Andhra Pradesh saw villagers uniting to demand transparency in implementation of M G N R E G S.
మేము అప్పుడు కూడా ఇక్కడ ఆడిట్ జరిగింది సార్. మెన్నిపాట్ల పెట్టిన రోజు అడిగినాం మేము ఆడిట్లో. పది రోజులు చేసిన వాళ్ళవి, మూడు వారాలు చేసిన వాళ్ళవి, పదహైదు రోజులు చేసిన వాళ్ళవి, వారం చేసిన వాళ్ళవి పై పైసలు కొంతమందికి ఈ ఊర్లో పోస్టల్లో కూడా డబ్బులు వచ్చలేవు. వాళ్ళు పని చేసిన లేబరు అక్కడ అడిగితే అవి కంప్యూటర్లు ఎగిరిపోయినవి అని ఫీల్డ్ అసిస్టెంట్లు గారు, మళ్ళీ వచ్చిన టెక్నికల్ అసిస్టెంట్లు వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే వాళ్ళ పైసలు వాళ్ళు పని చేసినారు, కంప్యూటర్లు ఎట్ట పోతాయి సార్?
వర్క్స్కు సంబంధించి మాత్రము గ్రామ సభ జరిపి తర్వాత గ్రామ పంచాయతీ తీర్మానం తీసుకోవాలి. ఇక్కడ కొన్ని ప్రొసీజర్ ల్యాబ్స్ కూడా జరిగినాయి సార్ ఈ విలేజ్లో. ఇప్పుడు కన్సర్న్ రైతు నా పొలంలో పని జరగలేదు అంటే ఆ సంబంధించిన కూలీలను అడిగితే అప్పుడు ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది సార్. ఎక్కడ పని చేశారు వాళ్ళు, పని చేసిన తర్వాత పని చేయండి పేమెంట్ ఎలా పోయింది, వాళ్ళు వాళ్ళు పేమెంట్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తీసుకున్నారా లేదా, పోస్ట్ ఆఫీస్లో ఎవరు సంతకాలు చేశారు, అవన్నీ డీటెయిల్గా చూస్తే తెలిసిపోతుంది సార్ మనకు.
ఎస్సీల పొలాల్లో పనులు ఎక్కువగా జరిగినట్టుగా మండల స్థాయి అధికారులు రికార్డులు సృష్టించి అమౌంట్ డ్రా చేయడం జరిగినది. మేము మండల స్థాయి ఎంపీడీఓని పూర్తి వివరాలు అడిగితే కూడా అతను మాకు ఎలాంటి వివరాలు అందజేయలేదు. ఇవ్వకపోతే మేము ఆన్లైన్ ద్వారా తీసుకొని కంప్లీట్ చేయడం జరిగినది. మేము జిల్లా స్థాయి అధికారులకు తెలియజేసినాము, మరియు రాష్ట్ర స్థాయి అధికారులకు తెలియజేసినాము. అక్కడ కూడా మాకు న్యాయం జరుగుతుందో జరగదో అని కేంద్ర స్థాయి ఢిల్లీకి కూడా పోయినాము మేము.
S S A A T representatives filed applications for relevant official records to conduct special audit.
దాదాపుగా గత ఆరు సంవత్సరాలుగా సామాజిక తనిఖీలు జరగడం వల్ల గ్రామాలలో యువతకు ఆర్టీఐ పట్ల, సామాజిక తనిఖీ పట్ల పూర్తి అవగాహన పెరిగింది. ఈ నేపథ్యంలో మెన్నిపాడు గ్రామ యువత కూడా ఆర్టీఐ ద్వారా కొంత సమాచారాన్ని సేకరించి పూర్తి న్యాయం కోసం మా యొక్క సంస్థను ఆశ్రయించడం జరిగింది.
అక్కడ ఉన్నటువంటి అధికారులకు, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీల వాళ్ళు కొంతమంది భయపడి కూడా మాకు కొంతమంది అకౌంట్ బుక్కులు ఇవ్వకపోవడం, జాబ్ కార్డులు ఇవ్వకపోవడం, మాకు చూపించకపోవడం ఇలాంటివి జరిగినాయి.
Young social auditors cross-checked official records through door-to-door verification.
మీ పొలంలో మట్టి తోలడానికని చెప్పారు. అయితే సరైన ఆడ రాసిన లిస్ట్ ప్రకారం తోలలేదు. ఇప్పుడు మాత్రమే తెలిసింది సార్, ఇంతవరకు తెలియదు.
చెవులు వినపడవు, మాటలు రావు. పొద్దున సారోళ్ళు వచ్చింటే వాళ్ళ సారోళ్ళ దాంట్లోనేమో ఐదేళ్ళు ఇచ్చినట్టు ఉంది. ఈ పాపకు సర్టిఫికెట్ తెచ్చినాక మేము ఇప్పించుకున్న బట్టి ఐదు వందలు రెండేళ్ళు అయింది. ఆ సారోళ్ళు వచ్చి చూస్తేనే తెలుసు, మాకు అంతవరకు తెలియదు.
నా పేరు మీద బుక్ చేసినారు వాళ్ళే. అసలు నాకు కూడా ఇచ్చలేరు. బిల్లు పోయేటప్పుడు ఇచ్చినారు ఆ బుక్. బిల్లు తీసుకురాపో, నీ పేరు మీద బుక్ వచ్చింది, నీకు యాభై ఇస్తామని. ఆ బుక్ కూడా యాభై రూపాయలు తీసుకున్నారు మళ్ళీ.
అంటే ఇప్పుడు ఈయన ప్రజెంట్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్లో ఈయన వయసు పదిహేడు సంవత్సరాలు, అంటే రెండు వేల ఏడులో ఆయనకు వచ్చేసి పన్నెండు సంవత్సరాలు ఉంటాయి. పదిహేడు వందల యాభై రూపాయలు ఈయన పేరు పైన పేర్లు రాసి డబ్బులు డ్రా చేయడం జరిగింది.
వాళ్ళకి చదువు తెలియదు కనుక వాళ్ళ సంతకం పెట్టుంటే పెడతారు. వీళ్ళు పని చేపించేవాళ్ళు దీని మీద సంతకం పెట్టమ్మా అంటే పెట్టేస్తారు అంతే. వాళ్ళకేం తెలుసు మేము యా దాంట్లో పని చేస్తున్నామని తెలుసా వాళ్ళకి? మేము దీంట్లో పని చేసినాం, దీని సంతకాలు పెడుతున్నామని వాళ్ళకి ఆ ఫారం ఇచ్చినా తెలియదు.
మా అత్త కష్టం చేసింటే సిలింగ్ భూములా ఇచ్చినారు సార్. ఇది నా చేనులో మట్టి దొగిచ్చినారు. రోజు పది ట్రాక్టర్లు పదహైదు ట్రాక్టర్లు పెట్టి తొలిచినాడు. నేను వద్దన్నా కూడా మళ్ళీ పడితే కూడా నువ్వు జరగమ్మని నన్ను దొబ్బేసినారు. అట్టగా అట్లా ఉండేదిగా ఇట్లా గుంతలు చేసినారు సార్. ఉత్త వాగులక్క ఉంటే గుంత లెక్క ఉంటే దాంట్లో ఏం పంట చేసుకుందును సార్ నేను? ఎక్కడో దేశం.